హాయ్ అండి, welcome back. Sunday special mutton biryani. Mutton piece ఇంత సాఫ్ట్గా కుక్ అవ్వడానికి ఏమేం టిప్స్ ఫాలో అయ్యానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఆ మటన్ శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి, ఒక అరచెక్క నిమ్మరసం పిండుకున్నాను అనమాట. మటన్లో మంచిగా బాగుంటుంది ఫ్లేవర్ అనేసి. అలాగే ఒక టూ స్పూన్స్ కారం అయితే వేసుకున్నానండి. రెండు చెంచాల కారం వేసుకున్నాను. తర్వాత రెండు చెంచాల సాల్ట్ వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను అనమాట. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. అలాగే ఇందులోకి ఫ్రెష్గా ఆడిపోయాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మటన్ మసాలా కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకొని, కొత్తిమీర కట్ చేసుకొని, కొంచెం పుదీనా కూడా కట్ చేసుకొని అది కూడా వేసేసుకున్నానండి. అలాగే ఒక చిన్న గ్లాస్ పెరుగు అయితే వేసుకున్నాను అనమాట. మొత్తం కలిసేలా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ మిక్సింగ్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. మసాలాలన్నీ వాటిలోకి పట్టి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి ఒక టూ అవర్స్ అన్న ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిది. అంటే వన్ అవర్ అయినా ఆ మటన్ని ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లోకి నాకు బిర్యానీకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే రైస్ తీసుకున్నాను అనమాట, నాలుగు వందల గ్రాములు. అలా నీ మంచిగా వాటర్ వేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే కలుపుకుంటా వాష్ చేసేసుకొని మంచిగా వాటర్ వేసేసుకొని సోక్ చేసుకోవాలన్నమాట. నానబెట్టుకోవాలి బియ్యాన్ని. మనం మటన్ ఎప్పుడు మ్యాగ్నేట్ చేసుకుంటామో అప్పుడే బియ్య రైస్ కూడా నానబెట్టుకోవాలన్నమాట. మంచిగా వాష్ చేసి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వన్ అవర్ తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసానండి. అలాగే ఒక రెండు స్పూన్ల నూనె కూడా వేసుకున్నాను అనమాట. ఆయిల్ ఎక్కువ కావాలితే ఎక్కువ వాడుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం కర్రీస్లో అన్నిట్లో ఆయిల్ తగ్గించాను అనమాట. అది ఎందుకో ఏంటో తర్వాత వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలా ఆనియన్స్ అయితే ఒక రెండు మూడు ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ అన్నీ వేసి లైట్గా ఫ్రై చేద్దామనేసి పక్కన పెట్టేసాను అనమాట. లైట్గా ఫ్రై అవుతుండగా ఇక్కడ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నాను. జా జాజికాయ ఉంటుంది కదండి, అది ఇలా పొడి చేసి తీసుకోవాలన్నమాట. ఎందుకు పొడి చేయాలి ఏంటన్నది లాస్ట్లో చెప్తాను మీకు. ఆనియన్స్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చినాయి కదండి, ఇంకా మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. తర్వాత మనం మటన్ తీసుకుందాం. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఫ్రై అయింది, బ్రౌన్ ఆనియన్స్లా అనమాట.
అలా ఫ్రై అయిన తర్వాత మటన్ అంతా కూడా అందులో వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి అన్నీ కూడా. ఇక్కడ వీడియో అయితే ఒకటి స్కిప్ చేసేసానండి, వీడియో అయితే మిస్ అయింది. బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కూడా వేసేసి ఆనియన్స్ కలిపేసుకున్నాను. అది వీడియో తీయడం అనేది మర్చిపోయాను అన్నమాట. అలా వేసేసిన సామాన్ల తర్వాత మటన్ కూడా వేసేసి మంచిగా ఫ్రై. బిర్యానీ రైస్ తీసుకున్నాం కదండి గిన్నె, ఆ బౌల్తోనే ఒక హాఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. అవి కొంచెం గోరువెచ్చగా తీసుకున్నాను అనమాట. ఇలా గోరువెచ్చగా ఉన్న వాటర్ వేస్తే మటన్లో సాఫ్ట్గా కుక్ అవుతుంది అనేసి ఇది వేసిన తర్వాత చికెన్ పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మంచిగా కుక్ అవుతుంది. నాకైతే మటన్ కొంచెం ముదురుది లేతది అంటారు కదా, నాకు కొంచెం ముదురుగా అనిపించింది, అందుకే ఫైవ్ విజిల్స్ అయితే వేయించుకున్నాను. మీ మటన్ ఎలా ఉంటుందో చూసి దాన్ని బట్టి విజిల్స్ వేయించుకోండి మీరైతే. నాకు ఫైవ్ విజిల్కి నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది మటను. పైకి ముక్క తీసి ఇలా నొక్కి చూసాను అన్నమాట. తర్వాత వచ్చేసి ఇందులో చాలా వాటర్ ఉందనేసి, ఎలాగ వేసిన వాటర్ అలాగే ఉందనేసి రైస్ అయితే మంచిగా వాష్ చేసేసుకున్నాం కదండి. వాటర్ అంతా తీసేసి ఆ రైస్ ఇందులో వేసేసాను. ఎలాగ మనం ఒక దాన్ని వాటర్ వేసాం కదా, ఒక హాఫ్ అయితే వేసుకున్నాను. ఒక కప్పు బియ్యానికి కప్పున్నర వాటర్ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసి ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని తర్వాత కొంచెం నెయ్యి అయితే చల్లుకున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది టేస్ట్ అనేసి చల్లుకున్న తర్వాత మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకున్నాను. వన్ విజిల్ వస్తే చాలండి, రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ రైస్ నానబెట్టి వన్ అవర్ అయిపోతుంది కదా, దాని గురించి అనమాట. చూసారా ఎంత పువ్వులా విచ్చుకుందో బిర్యానీ అయితే, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందండి, అదిరిపోయింది. ఇంతకీ ఈ సండేకి మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నానండి. పీస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, సాఫ్ట్గా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇలాంటి ఫుడ్ వీడియోస్ కోసం. Okay friends, bye bye, thank you, thank you for watching.
Hi friends, subscribe చేసుకోండి. ఆపే.